ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి నల్లగొండ జిల్లాలో జరుగుతున్నటువంటి ఏదైతే రైస్ మిల్లర్లు చేస్తున్నటువంటి ఒక వికృతమైన శ్రేష్టలు ఏంటంటే వీళ్ళు రైతుల దగ్గర వచ్చేటటువంటి ఆ సరుకు ఏదైతుందో ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా మరి పక్కదారి పట్టిస్తున్నటువంటి పరిస్థితి. మరి రైస్ మిల్లర్లు దీని మీద మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే ప్రభుత్వంతో పాటు కుమ్మక్కయ్యి రైస్ మిల్లర్లు అంతా కలిసి ఈరోజు రైతులని రోడ్డున పడేసే పరిస్థితి వచ్చింది. అక్కడ పోతేనేమో ఐకేపీ సెంటర్లు అని చెప్పేసి అక్కడ మార్చర్ కరెక్ట్ వస్తలేదు, తేమ కరెక్ట్ వస్తలేదు అని చెప్పేసి అక్కడ వాళ్ళని ఆపడం ద్వారా రైతులంతా మరి మిల్లర్ల వద్దకు పోతే ఈరోజు మరి మన వేములపల్లిలో జరిగినటువంటి ఆ ధర్నా ఏదైతుందో మరి అది పూర్తిగా ప్రభుత్వం మరి సిగ్గుచేటైనటువంటి విషయం. ఎందుకంటే ప్రభుత్వమును ఒక రైతుని మరి పట్టించుకోలేనటువంటి పరిస్థితి, రైస్ మిల్లర్లతో కుమ్మక్కైనటువంటి ప్రభుత్వం, రైస్ మిల్లర్లు కలిసి ఈరోజు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రైతులందరినీ కూడా రోడ్డున పడేసి సరైనటువంటి ధాన్యానికి సంబంధించినటువంటి కొనుగోలు కేంద్రాలు సరిగ్గా లేక రైస్ మిల్లర్ల దగ్గరికి పోతే రైస్ మిల్లర్లు మరి దాన్ని పక్కతోవ పట్టిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి దీని మీద ప్రభుత్వం మరి వెంటనే చర్యలు తీసుకొని రైస్ మిల్లర్ల మీద మరి కఠినమైన చర్యలు తీసుకొని రైతులకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి మేము ధర్మ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా రైతులు ఈరోజు రోడ్డున పడుతున్నారంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రోడ్డున పడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అన్నం పెట్టేటటువంటి రైతునే పట్టించుకోవాలని ఈ పాలకులు, ఈ ముఖ్యమంత్రి, మంత్రులు, ఈ జిల్లాలో మంత్రులు ఉన్నారు. మరి ఈ జిల్లా మంత్రికి మరి దీని ద్వారా కొంత మరి చలనం కలగాలి. ఎందుకంటే రైస్ మిల్లర్ల కొమ్ము కాస్తూ మరి మంత్రి గారు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే రైస్ మిల్లర్లు ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకొని రైతులకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి మేము ధర్మ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా రైతులు కూడా మరి అక్కడ ఎవరైతే రైస్ మిల్లర్లు మీకు అన్యాయం చేస్తారో తప్పకుండా వాళ్ళ మీద మీరు ఎక్కడ కూడా లొంగకుండా మీకు ధర్మ సమాజ్ పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మీరు కూడా మీ పోరాటాన్ని ఎక్కడ కూడా తగ్గించకూడదు. ఎందుకంటే ఈ పాలకులు మన మీదికి పోలీసు వ్యవస్థను తీసుకొచ్చి మనల్ని భయభ్రాంతులకు గురి చేసి, రైతులని భయభ్రాంతులకు గురి చేసి మరి రోడ్డు మీద నుంచి ఎల్లగొట్టేటటువంటి పరిస్థితి. మాకు మరి ఒకవేళ మేము ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి మాకు ధర్నా చేసుకునే అవకాశం, మా ఏదైతే గిట్టుబాటు ధర రానప్పుడు మేము రోడ్డు మీదకి వస్తాం. మరి రోడ్డు మీదకి వచ్చినప్పుడు మేము ధర్నా చేసుకొని మా సమస్యను మేమే పరిష్కరించుకోవడానికి ఈరోజు రైతులు వస్తే మరి ఆ రైతుల మీద కూడా వీళ్ళు పట్టించుకోవాలన్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి తప్పకుండా వీటి మీద చర్య తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి రైతులు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ధర్మ సమాజ్ పార్టీ మీకు అండగా ఉందన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.